సరైన సమయంలో కేసీఆర్ కి మద్దతుగా రంగంలోకి దిగిన జగన్. ఏపీ మాజీ సీఎం జగన్ తెలంగాణ రాజకీయాల్లో తెరపైకి వచ్చారు. హైదరాబాద్ అభివృద్ధిలో chandrababu నాయుడు కంటే వైఎస్సార్, kcr చేసిన అభివృద్ధే ఎక్కువని చెప్పుకొచ్చారు. ఎవరు ఏం చేశారో వివరించారు. రెండు వేల పదిహేడు నుంచి తెలంగాణ రాజకీయాలకు దూరంగా ఉంటున్న జగన్ రీసెంట్ గా హైదరాబాద్ అభివృద్ధిలో kcr గురించి ప్రస్తావించిన అంశాలు జూబ్లీహిల్స్ బైపోల్ వేళ ఆసక్తికరంగా మారాయి. కేసీఆర్ కు పరోక్షంగా జగన్ మద్దతుగా నిలుస్తున్నారనే చర్చ కూడా మొదలైంది. జగన్ వ్యాఖ్యలు బీఆర్ఎస్ కు ఈ ఎన్నికల వేళ కొంతమేర బూస్టింగ్ గా కనిపిస్తోంది. ఏపీ, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రులు జగన్, kcr మధ్య మంచి సాన్నిహిత్యం ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. వీరిద్దరూ chandrababu నాయుడే లక్ష్యంగా రాజకీయం చేసిన నేతలే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి kcr హాజరయ్యారు. ఆ తర్వాత హైదరాబాద్ కు జగన్, అమరావతికి kcr వచ్చిన సమయంలో కలిసి సుదీర్ఘ చర్చలు చేశారు. వీరిద్దరూ రెండు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయారు. అయినా వీరిద్దరి మధ్య సాన్నిహిత్యం మాత్రం తగ్గలేదు. ప్రత్యక్షంగా కలవకపోయినా పలు సందర్భాల్లో పరోక్షంగా ఇద్దరి మధ్య సత్సంబంధాలు కొనసాగుతున్నట్లు కనిపిస్తోంది. ఇప్పుడు వీరిద్దరూ ప్రతిపక్ష నేతలుగా ఉన్నారు. కాగా జూబ్లీహిల్స్ బైపోల్లో గెలుపు కేసీఆర్ కు ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ ఎన్నికలపైన సమీక్షలు నిర్వహిస్తున్న వేళ ys jagan చేసిన వ్యాఖ్యలు పార్టీ నేతల్లో ఆసక్తికర చర్చగా మారాయి. జూబ్లీహిల్స్ లో ఇప్పుడు సామాజిక వర్గాల ప్రాబల్యమే గెలుపు ఓటములను డిసైడ్ చేయడం పక్కాగా కనిపిస్తోంది. అందులో భాగంగానే మాగంటి గోపినాథ్ సతీమణి kcr వ్యూహాత్మకంగా ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అధికారం కోల్పోయినా గ్రేటర్ పరిధిలో బీఆర్ఎస్ కే ప్రజలు పట్టం కట్టారు. ఇక ఇప్పుడు జూబ్లీహిల్స్ లో kcr స్వయంగా గెలుపు కోసం వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఇదే సమయంలో ఏపీ మాజీ సీఎం జగన్ హైదరాబాద్ అభివృద్ధిలో kcr పాలనాపరమైన నిర్ణయాలను ప్రశంసించడం చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ అభివృద్ధిలో వైఎస్సార్, kcr పాత్ర కీలకమని చెప్పుకొచ్చారు. తెలంగాణ సహా హైదరాబాద్ అభివృద్ధికి kcr ఎంతో కృషి చేశారన్న జగన్ మాటలు ఇప్పుడు జూబ్లీహిల్స్ బైపోల్ వేళ కీలకంగా మారాయి.
జూబ్లీహిల్స్ లో ఏపీ నుంచి వచ్చి స్థిరపడిన ఓటర్ల సంఖ్య గణనీయంగా ఉంది. అయితే ఇప్పుడు జగన్ సరైన సమయంలో kcr బ్రాండ్ పెరిగేలా చేసిన వ్యాఖ్యలు గులాబీ టీంకు మాత్రం జోష్ పెంచేలా కనిపిస్తున్నాయి. మరి ఈ ఎన్నికల్లో kcr గెలుస్తారో గెలవరో తెలియదు, కానీ ఈ వ్యాఖ్యలు జగన్ చేసినవి మాత్రం మంచి జోష్ని తెస్తున్నాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ Subscrebe చేయండి.